వాళ్ళని అమాయకులు అనకండి సార్. 2 క్వింటాల గంజా వేసుకుని ఊర్లోకి తెచ్చిన వాళ్ళు వాళ్ళు. వాళ్ళ అమాయకులేంటి? అయినా పెద్దవాళ్ళని కేసులో ఇరికిస్తే కేసు సెన్సేషన్లు అవుతుంది అని మీడియా వాళ్ళు ఏదేదో రాసుకుంటారు. మీరు కూడా ఏంటి సార్ అమాయకంగా?
ఏంటి ఏలు ముద్రగాళ్ళ కనిపిస్తున్నారా? షార్ట్ షీట్లో ఇదే రాసుకొని కోర్టుకురా, అక్కడ తేల్చుకుందాం.
Sir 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 కూర్చోండి సార్, మాట్లాడుకుందాం ప్లీజ్.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు.
అలా కాదు సార్, వెనక ముందు లేనోళ్ళు వాళ్ళు, లోపలున్నా బయటున్నా అంత పెద్ద తేడా ఏం కాదు సార్. కానీ మీరు అలా కాదు. ఇంకా ఇంకా ఇంకా.
ఇంకా ఇంకా ఏందయ్యా?